అందరికీ ముందుగా శుభోదయం అండి. నేను ఈరోజైతే మా పల్లె జీవితంలో మేము మా తోటలో ఏవేవి పనులు చేసామనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించాలనుకుంటున్నానండి. నిజంగా గ్రామంలో జీవించడం అనేది చాలా అదృష్టమని నేను ప్రతి వీడియోలో చెప్తాను. అలాగే ఈరోజు మేము మాకున్న చిన్న పెరట్లో ఏ ఏ పనులు చేసామనేది కూడా చూపిస్తున్నానండి. గ్రామం అనేది మన సంస్కృతికి చాలా నిదర్శనమనే చెప్పొచ్చు. అలాంటి గ్రామీణ జీవితంలో ఉండడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు కూడా నేను ఇందులో అయితే చూపించాలనుకుంటున్నానండి. అది విలువలతో కూడిన మనుషులు ఇక్కడైతే మనం చూడొచ్చు. గ్రామీణ జీవితం అంటే సహజంగా ఉంటుంది. అందులో ఎలాంటి ఆర్భాటాలు ఉండవు. ఉదయాన్నే కోళ్ళు కోతలతో రోజు మొదలవుతుందండి నిజంగా. మీరెవరైనా ఎప్పుడైనా గ్రామంలో నివసించుంటే మనకి మార్నింగు కోళ్ళు కోస్తాయి. ఎలాంటి అలారము లేకుండా మన నిద్ర లేపుతాయి. అలాగే ఆఫ్టర్‌నూన్ కూడా, అంటే మధ్యాహ్న సమయంలో కూడా కోళ్ళు కోస్తాయండి. ఈ ఇంకా నైట్ సమయం అయితే ఇంకా కోళ్ళు ఇంకా బజ్జుంటాయి. నిజంగా మనకి ఒకప్పుడు కోళ్ళు కోతలతోనే మనకి రోజు మొదలయ్యేది. ఇలాంటి అనుభూతి మీరెవరైనా ఫేస్ చేసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే పచ్చని పొలాలు, తాటి చెట్లు, చెరువులు, కాలువలు ఇవన్నీ మన కళ్ళకు చల్లదనాన్ని ఇస్తాయి. అలాగే మనం పెంచుకున్న గార్డెనింగ్ కూడా మన కళ్ళకు చాలా మంచిదండి. మన ఇంట్లో ఒక చెట్టు ఉన్న మన ఎర్లీ మార్నింగ్ ఆ చెట్టుకి సేవ చేసినా కానీ మన కంటికి, ఒంటికి రెండిటికి మంచిదే. గ్రామాల్లో ఎక్కువగా శారీరక శ్రమ ఉంటుందండి నిజంగా. వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఒక రకంగా అదే కారణమవుతుంది. ఎందుకంటే ఇవన్నీ శరీరం ఇలా పనులు చేయడం వల్ల ఏంటంటే మన శరీరం కొంచెం చురుకుగా ఉంటుంది. అందుకోసము టౌన్‌లో ఉన్న వాళ్ళు చాలా వరకు జిమ్‌లని, ఎక్సర్‌సైజుల కోసమైతే వెళ్తూ ఉంటారు. రన్నింగ్‌లు అవి ఇవి అని. ప్రత్యేకించి మాకైతే అలాంటివి చేయనవసరం లేదు. ఉదయాన్నే మనం వేసుకున్న కొన్ని మొక్కలతో మనం టైం స్పెండ్ చేయగలిగితే అది శారీరక శ్రమతో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని కూడా మనం తినగలుగుతాము.
వీడియో ఆన్ చేయలేదు. ఇప్పుడు ఆన్ చేసి.
ఇది నగరాల్లో కనిపించకపోవచ్చు. కానీ ఇప్పుడు నగరాల్లో కూడా గార్డెనింగ్ పేరుతో టెర్రస్ గార్డెన్ అలా డెవలప్ చేస్తున్నారు. అది నిజంగా మన ఆరోగ్యాన్ని పెంచే మార్గమనే చెప్పొచ్చు. ఎందుకంటే తాజా కూరగాయలు తినొచ్చు. అలాగే గార్డెన్‌లో మనం చాలా వరకు స్పెండ్ చేస్తే మన మానసిక ఆనందాన్ని కూడా పొందొచ్చండి.
తాజా గాలి, కల్తీ లేని ఆహారం వల్ల మన ఆరోగ్యము, మన బ్రెయిన్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇంకా గ్రామాల్లో ప్రకృతి మనసుకు ప్రశాంతతనిస్తుందండి. ఇది మానసిక ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇవి చూసారా పొటాటోసు, ఇవి ఇంట్లో మొలకలు వచ్చినాయండి. నేను ఎప్పుడు పొటాటోస్ మొలకలు వచ్చినా కానీ నాటేస్తాను. మనం ఒక్క పొటాటోని 4 పార్ట్స్గా కూడా చేసి మనం నాటేయచ్చు. చక్కగా నాటేస్తాయి. గ్రోత్ కూడా చాలా తొందరగా వస్తుందండి. 3 మంత్స్ వరకు అయితే ఉంచాలి, 3-4 మంత్స్ వరకు.
ఇగోండి.
దుంప జాతి మన శరీరానికి చాలా మంచిది. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో పొటాటోస్ పండించారా? పండిస్తే కామెంట్ చేయండి. నేను ఎవ్రీ ఇయరు వేస్తాను 1, 2. కాకపోతే నాకు బేబీ పొటాటోస్ వచ్చేసరికి ఎవరో ఒకరు పీకేస్తూ ఉంటారు. ఫుల్గా అయితే పొటాటోస్ ఎప్పుడు తీసుకోలేదు, కానీ చిన్న చిన్న పొటాటోస్ అయితే చాలాసార్లు తీసాను. టబ్బుల్లో కూడా పెంచిన రోజులు ఉన్నాయి. మాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టమండి. మాకు ఉన్న కొంచెం గార్డెన్‌లోనే అన్ని రకాలు వేయడానికైతే ట్రై చేస్తాము. గార్డెన్ అంటే కేవలం పూలు పెంచడం మాత్రమే కాదండి. కూరగాయలు, పండ్లు, ఔషధ మొక్కలు పెంచడం కూడా గార్డెనింగ్‌లో భాగం చేసుకోవాలి.
నాయన.
అప్పుడే మన ఆరోగ్యం బావుంటుంది. అన్ని రకాల మొక్కలు ఉండేటప్పుడే అవసరానికి తగ్గ మొక్కనైతే మనం వాడుకోవచ్చు. అలాగే నా గార్డెన్‌లో నేను అన్ని రకాలు వేయాలనే ట్రై చేస్తాను. కానీ వాటి కేరింగ్ కూడా ముఖ్యమే కదా మనకి. ఇవి చూసారా చక్కగా వచ్చినియి.
హ్మ్.
ఇప్పుడైతే ఈ వీడియో తీయకముందు, ఈ వీడియో చేసి 1 వీక్ అయిపోయిందండి. ఇప్పుడైతే చాలా పెద్ద మొక్కలే వచ్చేసినాయి. చాలా తొందరగా గ్రో అవుతది ఈ పొటాటోస్ అయితే మనకి. ఇంటి ముందు చిన్న తోట అయినా ఉంచుకుంటే మనకు ఆహారము, ఆనందము, ఆరోగ్యము అన్నీ అందిస్తుందండి.
ఉండండి.
ఇలా చక్కగా మట్టిలో వేసేసుకుంటే చాలండి. కాకపోతే మట్టి కొంచెం లూజ్‌గా ఉండాలి.
హ్మ్.
ఏ దుంప జాతి మొక్కకైనా మట్టి లూజ్‌గా ఉంటే గ్రోత్ చాలా తొందరగా వస్తదండి. మీరెవరైనా గార్డెనింగ్ చేయకపోతే ఇక నుండైనా పల్లెటూరులో ఉన్నవాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కొద్ది కొద్దిగా అయితే ట్రై చేయండి.
ఇగోండి ఇలా తీయండి వీడియో.
ప్రతి ఇంటి వెనక ఒక చిన్న తోట, పక్కన అరటి, బొప్పాయి, కరివేపాకు చెట్లు ఉంటే చక్కగా మనం వండే వంట సహజ సిద్ధంగా కూడా తెచ్చి వేసుకోవచ్చండి.
ఇలా పట్టుకోండి.
ప్రతిదీ ఆరోగ్యమే. మన ఇంటి అవసరాలకు కూడా సరిపోతాయి. మార్కెట్ మీద ఆధారపడాల్సిన పని కూడా ఉండదు. ఆరోగ్యం కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన పని ఉండదు కదా! ఇంట్లో పెంచిన కూరగాయలు కల్తీ లేకుండా ఉంటాయండి. కూరగాయలకి చాలా వరకు పురుగుల మందే. అలాగని మేమేమి పెద్దగా కూరగాయలైతే పండించలేదు.
టైం లేక మెయిను. ఇక నుండి అయితే పండించడానికైతే నేను ట్రై చేస్తాను. చూసారా? ఉదయాన్నే పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. పల్లెటూరులో ఉన్న పిల్లలకి, టౌన్‌లో ఉన్న పిల్లలకి అదే తేడా. ఈ టైంకి అక్కడ లేవడమే కష్టము. మా పిల్లలు ఎర్లీ మార్నింగే 7:00కే ఆట మొదలెట్టేస్తారు. నిజంగా. మాతో పాటే ఆళ్ళు కూడా అండి. మేము అక్కడ గార్డెన్ చేస్తుంటే వాళ్ళక్కడ ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశారు.
చూపించండి నాకు. హ్మ్. త
పొల్యూషన్ లేని వాతావరణం, ప్రకృతికి దగ్గరగా ఉండి, ప్రశాంతమైన జీవితం అంటే అది పల్లెటూరనే చెప్పొచ్చు. మనకి ఉన్నంతలో సంతోషంగా బతికితే దానికి మించిన ఆనందం కూడా ఉండదండి. ఇవైతే చేమదుంపలు. నేను బజార్ నుండి చేమదుంపలు కూర కోసం అయితే తెచ్చుకున్నానండి. అందులో నుంచి 2 దుంపలు తీసి అక్కడ వేశాను. ఇవి 3 మంత్స్ పంట.
హ్మ్.
అక్కడ గట్టిగా ఉండడం వల్ల దుంపలైతే పెద్దగా రాలేదండి మాకు. కానీ వచ్చినయి చిన్నదైనా ఆనందం కొనలేనంతయితే వచ్చింది. ఏదైనా అంతే కదా! మన చేతులతో పండించుకున్నది చిన్నదా, పెద్దదా అని ఆలోచించే కంటే, అది మనకి ఎంత ఆనందాన్ని ఇస్తుందని ఆలోచిస్తే ఎంత బావుంటుంది. అవి మనం అలాంటివి మనం డబ్బులు పెట్టి అయితే కొనలేమండి. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలని.
అలా సెపరేట్ సెపరేట్ తీయకండి.
చూసారా? మా వారు మొహంలో ఆనందమైతే అవి తీస్తూ ఉంటే. నిజంగా దుంప జాతి మన శరీరానికి చాలా మంచిదండి. మనము అది తినొచ్చు, తినకపోవచ్చు కాదు గానీ, తెలుసుకొని తింటే ఇంకా మంచిది. ఆస్వాదిస్తూ తింటేనే ఆహారానికి విలువ అంటారు కదా!
హ్మ్.
ప్రతి దాంట్లోని పెద్దలు చెప్పిన తీరులున్నాయండి. అంటే పెద్దలు ఇవన్నీ ఇంట్లో ఒకప్పుడు పండించుకునేవారు. ఇప్పుడు మనం మార్కెట్‌లో కొనుక్కుంటున్నాం. మార్కెట్‌లో కొన్నవి కూడా పండించినవే. కాకపోతే పురుగుల మందు వేసి పండించినవి. ఇదైతే కొంచెం వచ్చిందండి. మాకు అక్కడ గేదెలు తినేయడం వల్ల చాలా వరకు అయితే దుంపలు సరిగా గ్రో అవ్వలేదు మట్టిలో అయినా గానీ. ఉన్న కాడికైతే మాకు సరిపోతాయి. చూసారా? ఇంకా తీసిన తర్వాత అందులోనే 2 మొలకలు కూడా మళ్ళా వేసేసామండి. తర్వాత నెక్స్ట్ మళ్ళా 3 మంత్స్ తర్వాత తీయొచ్చని జెప్పేసి.
<coughs>
దుంప జాతి శరీరానికి చాలా అంటే చాలా మంచిది. మీకు తెలియకపోతే ఒకసారి తెలుసుకొని అయితే తినడం అయితే మర్చిపోవద్దు. పిల్లలతో పాటు ఇది అలవాటు చేస్తే చాలా మంచిది. అగోండి అన్నొచ్చినియి. అవైతే మాకు సరిపోతాయి.
అలా పట్టుకో. వచ్చింది, బానే ఉంది. ఒకటే ఏద్దాం.
నిజంగా.
ఇదొకటే వెయ్యండి. మరి 2 వెయ్యండి. మళ్ళా 3 నెలల తర్వాత దుంపలొస్తాయి.
ఇవన్నీ పిల్లలు చేస్తే ఇంకా బావుంటదండి.
హ్మ్.
వాళ్ళకైతే ఇమ్యూనిటీ బావుంటది. మనం చేసే పనితో పాటు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే ఇంకా బావుంటది. ఆ టైంలో పిల్లలు ఆడుకుంటున్నారని జెప్పేసి మేము ఆళ్ళకి పిలవలేదు. కాకపోతే మొక్కలకి వాటర్ పెట్టడము అలాంటివైతే పిల్లలు చేస్తారండి.
ఇవన్నీ టౌన్‌లో ఉన్న పిల్లలు పుస్తకాల్లో చూసి అయితే నేర్చుకుంటారు. మా పిల్లలు నేచర్ నుండి అయితే చూసి నేర్చుకుంటారు. ఇది కూడా ఒక రకంగా పల్లెటూరులో ఉండడము మంచి విషయమని నేను చెప్తాను. ఈ విషయమనే కాదండి, ఆవులు కుడుతులు పెట్టడము, దానా పెట్టడము అవన్నీ వాళ్ళకి అలా నేర్చుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి భయం పోతుంది చిన్నప్పటి నుంచే. కుక్కను చూసినా, కోడిని చూసినా వాళ్ళకి పెద్దగా భయం అనిపించదు. వాటితోటే వాళ్ళ జీవన విధానం ముడిపడి ఉంటుంది కాబట్టి పెద్దగా వాళ్ళకైతే భయం అనిపించదండి. అలాగే పిల్లల్ని కూడా మనం అంత సెన్సిటివ్‌గా పెంచడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళకి నచ్చినట్టు ఉంచడం వరకు చాలా మంచిది. ఇప్పుడున్న పిల్లలు చాలామంది అయితే వేడిని కూడా తట్టుకోలేని పిల్లలున్నారండి. చిన్న చిన్న ఎండను కూడా తట్టుకోలేని పిల్లలున్నారు. దానికి ఒక రకంగా కారణం మనమే. ఎందుకంటే పుట్టినప్పటి నుండే ఏసీల్లో పడేస్తున్నాము. ఎండ తగిలితే ఏమైపోతారో అన్నట్టు. అలా కరెక్ట్ కాదు. వాళ్ళు బయట నేచర్‌ని తట్టుకోగలిగి ఏ సీజన్ అయినా వాళ్ళ శరీరానికి సెట్ అయ్యేటట్టు ఉండాలి అంటే వాళ్ళు ఖచ్చితంగా బయట ప్రపంచంలో తిరుగుతూ ఉండాలి. ఏ సీజన్ అయినా గానీ. అలాగైతేనే వాళ్ళు తట్టుకోగలరు. ఇంకా ఇలా వచ్చిన మొక్కల్లో కొన్ని దుంపలు మేము తుంచి మిగిలినవైతే తిరిగి నాటేసేసామండి. మన గార్డెన్‌లో ఇలాగ కొన్ని రకాల దుంప మొక్కలు, ఔషధ మొక్కలు ఉంటే మంచిది. మేము నల్లేరు కూడా వేసుకున్నాము, తమలపాకు కూడా వేసుకున్నామండి. ఇక నుండి మీరెవరైనా పల్లెటూరులో ఉండి, లేదు టౌన్‌లో ఉండి మీరే గార్డెనింగ్ చేయాలనుకుంటే గార్డెనింగే అవసరం లేదండి. మనకి దగ్గరగా ఏ ఆకుపచ్చ మొక్క పెంచుకున్నా అది మన కంటికి చాలా మంచిదండి. ఇగోండి మాకైతే ఇన్నొచ్చినియి. ఇంకా కానీ వచ్చినవి తక్కువైనా తెచ్చే ఆనందం అయితే చాలా ఎక్కువ అని నేను పదే పదే చెప్తాను. అది అనుభవిస్తేనే సాధ్యమవుతుంది. ఇలాంటి అనుభూతి మీకు కూడా కావాలంటే మీరు కూడా ఈరోజే గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. ఆ అనుభూతిని ఆస్వాదించొచ్చు. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా పల్లెటూరు అయితే ఇంతేనండి. పల్లెటూరు వాతావరణము, మా ఆనందము ఆ రోజుకి పట్టలేనంత. ఈసారి ఇది వంట చేసి మీకైతే చూపిస్తాను. Thank you for watching.